1969వ సంవత్సరం ఆగస్టు 20వ తారీఖున దైవజనులు అపోస్తులు రెవరెండ్ డాక్టర్ కట్టా జాన్ విక్టర్ గారు జన్మించారు. గౌరవనీయులు దైవజనులు కట్టా దానియేలు, దైవజనురాలు సౌభాగ్యవతి గార్లకు నాల్గవ సంతానంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా మారుమూల గ్రామమైన జగన్నాథపురంలో ఓ సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. బాల్యం మరియు విద్యాభ్యాసం. 1971వ సంవత్సరంలో తన తండ్రిగారైన కట్టా దానియేలు గారు ప్రభువునందు నిద్రించారు. బాల్యంలోనే అనగా 2 సంవత్సరాలు ఉండగా తన తండ్రిని కోల్పోయి కుటుంబ పరిస్థితులను బట్టి విద్యాభ్యాసముల నిమిత్తం రాజమండ్రిలో వారి బావగారి వద్ద ఉండి 10వ తరగతి వరకు చదువుకున్నారు. రక్షణ మరియు సేవ పిలుపు. తన తండ్రిగారైన దైవజనులు కట్టా దానియేలు గారు 1963వ సంవత్సరంలో కాకినాడ ప్రాంతంలో హెడ్ కానిస్టేబుల్గా ఉద్యోగం చేస్తూ ఉండగా దేవుని పిలుపును బట్టి అక్కడ ప్రార్థన చేసి సేవ ప్రారంభించడం జరిగింది. అప్పుడు భద్రాచలం ఏరియా అంతయు తూర్పుగోదావరి జిల్లాగా ఉన్న కారణంచేత పేరూరు ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. పేరూరులో ఉద్యోగం చేస్తూ దేవుని పరిచర్యను కొనసాగించారు. తరువాత దేవుని పిలుపును బట్టి సంపూర్ణముగా దేవుని పరిచర్య చేయటానికి వారు సిద్ధపడి ఉద్యోగానికి రాజీనామా చేసి పేరూరులోనూ జగన్నాథపురంలోనూ దేవుని పరిచర్య చేశారు. సేవ ప్రారంభించిన కొద్ది రోజుల్లోనే దైవజనులు కట్టా దానియేలు గారు ప్రభువునందు నిద్రించిరి. అప్పుడు సౌభాగ్యవతి అమ్మగారు ఆ భారాన్ని బాధ్యతగా తీసుకుని అనేకమైన ప్రాంతాలు తిరిగి దేవుని పరిచర్య కొనసాగించారు. దైవజనులు కట్టా జాన్ విక్టర్ గారు విద్యాభ్యాసం పూర్తయిన తరువాత 1988వ సంవత్సరంలో యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మం పొందుకున్నారు. దేవుని పిలుపును బట్టి తన తండ్రిగారైన దైవజనులు కట్టా దానియేలు గారి దర్శనమును వెంబడిస్తూ తన తల్లిగారితో కలిసి వారు ప్రారంభించిన పరిచర్యను కొనసాగించారు. బైబిల్ తర్ఫీదు. విద్యను ముగించుకుని 1986వ సంవత్సరంలో రాజమండ్రి ఐపీసీ వారి ద్వారా కెఆర్ డేవిడ్ గారి దగ్గర 2 సంవత్సరాలు బైబిల్ కాలేజీలో తర్ఫీదును పొంది పట్టభద్రులయ్యారు. అనేక ఇతర బైబిల్ శిక్షణా తరగతుల్లో తర్ఫీదును పొంది ఉన్నతమైన బైబిల్ డిగ్రీలను సంపాదించుకున్నారు. వివాహం. 1988వ సంవత్సరంలో ఫిబ్రవరి 29వ తేదీన శ్రీమతి పుష్పకుమారి గారితో వివాహం జరిగింది. తదుపరి దేవుడు వారిని ఆశీర్వదించి ఒక కుమార్తెను 3 కుమారులను అనుగ్రహించారు. పరిచర్య ప్రారంభం. బైబిల్ తర్ఫీదును పొందిన నాటి నుండి ఈ ప్రాంతానికి వచ్చి తల్లిగారు చేయుచున్న సేవా పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉండి అనేకమైన యవ్వనస్తులను బలపరుస్తూ ఆత్మలను ప్రభువు వైపు నడిపిస్తూ సువార్తకూటాలు, మీటింగ్స్, ఉపవాస ప్రార్థనలు, అనేకమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణాలు చేస్తూ సంఘ అభివృద్ధి కొరకు ప్రయాసపడ్డారు. సేవ ప్రారంభమైన దినములలో అనేక ప్రాంతాలకు వాజేడు ప్రాంతం నుండి ఛత్తీస్గఢ్ వరకు కాలినడకన, సైకిళ్ల మీద సౌండ్ సిస్టమ్ వాయిద్యాలు పెట్టుకుని తిరుగుతూ సువార్తను ప్రకటిస్తూ అనేకమైన కష్టాలు, అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు, అనేక సవాళ్లను ఎదుర్కొంటూ ప్రార్థనలు చేస్తూ కొన్ని వందల మందిని రక్షణలోకి నడిపించి వారికి బాప్తిస్మములు ఇచ్చి సంఘములను స్థాపించి అనేక మందిని సేవకులుగా తయారు చేస్తూ విరివిరామంగా నిత్యం దేవుని పరిచర్యలో కొనసాగారు. 1995వ సంవత్సరంలో ఐపీసీసీ చిల్లకల్లు అపోస్తులు రెవరెండ్ డాక్టర్ పి ఫిలిప్ గారి సేవా పరిచర్యలో కొనసాగుతూ వారి కుమారుడు అపోస్తులు రెవరెండ్ పి ప్రభుదాసు గారి నాయకత్వంలో న్యూ హోప్ మినిస్ట్రీస్ ద్వారా పరిచర్యను బలపరిచారు. సంఘం విస్తరించడం వలన మరికొన్ని నూతన ప్రాంతాలు అనగా ధర్మారం, చింతూరు, గణపురం, గెర్రగూడెం, కడేకల్, అబ్బాయిగూడెం, అలాగే గుట్టల గంగారం ప్రాంతాలలో మందిరాలు నిర్మాణం చేసి అనేక మంది సేవకులను సిద్ధపరిచి సంఘ కాపరులుగా వారికి బాధ్యతలు అప్పగించి ఈ ఏరియా సేవ పరిచర్య కొరకు ఎంతగానో ప్రయాసపడ్డారు. వారి ద్వారా సుమారు 30 సేవకులను, సువార్తీకులను తయారు చేసి దేవుని పరిచర్యకు పంపించారు. వివిధ పరిచర్యలు, సంఘ కాపరి, సండే స్కూల్ పరిచర్య, సువార్త కూటములు, ఫిలిం మినిస్ట్రీ, నూతన మందిరాల నిర్మాణం, ఉపవాస ప్రార్థనా పండుగలు, యేసుక్రీస్తు రక్షణ సువార్త మహాసభలు, pastors fellowship meetings, youth meetings, medical camps, బీదలకు బట్టల పంపిణీ, నిత్యావసర సరుకులు పంచడం, వీడియో పరిచర్య, మరిన్ని వివిధ పరిచర్యలలో ముందుకు సాగారు. సుమారుగా 2010వ సంవత్సరం నుండి హౌస్ ఆఫ్ హోప్ మినిస్ట్రీ స్థాపకులు బిషప్ జె స్టీవెన్ గారితో కలిసి అనేక పరిచర్యలలో పాలుపొందారు. వీరి పరిచర్యను, సేవను గుర్తించి బిషప్ జె స్టీవెన్ గారు 2018వ సంవత్సరంలో అపోస్తులుగా అభిషేకించారు. వారి ద్వారా తెలంగాణ, ఆంధ్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో బైబిల్ శిక్షణా తరగతుల్లో బోధించడం, సేవకులను తయారు చేయటం, వారిని అభిషేకించడం, సేవకులుగా పంపించడం జరిగింది. చివరి దినములు విరివిరామంగా దేవుని కోసం ప్రయాసపడుతూ తెలంగాణ, ఆంధ్ర, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర మరియు ఒరిస్సా రాష్ట్రాలలో సువార్తను ప్రకటిస్తూ సంఘములను, సేవకులను బలపరిచి ఉపవాస ప్రార్థనలు మరియు కనీవినీ ఎరుగని రీతిలో సువార్త సభలను ఏర్పరిచి తన సొంత నూతన గృహమును ప్రారంభించి కొంత అనారోగ్యం వలన హాస్పిటల్లో చేరి ఆరోగ్యవంతుడిగా తిరిగి ఇంటికి వచ్చి బంధుమిత్రులను కలిసి సంఘములను వాక్య పరిచర్యతో బలపరిచి చివరి వరకు దేవుని సేవలో కొనసాగారు. దేవుని పిలుపు. 54 సంవత్సరాలు జీవించి 38 సంవత్సరాల అలుపెరగని పరిచర్య చేసి వారి కుమారులకు అప్పగించి వారి సేవా పరుగును కడముట్టించి 2023వ సంవత్సరం నవంబరు 10వ తారీఖున 11 గంటలకు దేవుని పిలుపును అందుకుని ప్రభువునందు నిద్రించారు అపోస్తులు రెవరెండ్ డాక్టర్ కట్టా జాన్ విక్టర్ గారు.